కోలీవుడ్ స్టార్ హీరో సూర్య గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తెలుగులోనూ ఈ నటుడికి భారీగా అభిమానులున్నారు. అయితే గత కొన్నాళ్ల నుంచి సూర్యకు సరైన హిట్ పడటం లేదు. అతను చేస్తున్న సినిమాలు వరుసగా ఫెయిల్ అవుతూ ఉన్నాయి. అయితే తన ఫ్యాన్ ఫాలోయింగ్ మాత్రం చెక్కు చెదరడం లేదు. ముఖ్యంగా తెలుగునాట సూర్యకు సెపరేట్ ఫ్యాన్ బేస్ కూడా ఉంది. ఇందుకు కారణం అతని సినిమాలే కాదు, సామాజిక సేవా దృక్పథంతో చేస్తున్న అతను మంచి పనులు. వరదలు, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు బాధితులకు సహాయం చేసేందుకు ఈ స్టార్ హీరో ముందుంటారు. ఇక అగరం అనే ఫౌండేషన్ నెలకొల్పి సూర్య చేస్తున్న మంచి పనుల గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. ఈ ఫౌండేషన్ ద్వారా వేలాది మందిని ఉచితంగా చదివిస్తున్నాడు ఈ స్టార్ హీరో. పేదలు, అనాథలను ఎంపిక చేసి వారికి కేజీ నుంచి పీజీ వరకు ఉచితంగా విద్యను అందిస్తూ ఉన్నాడు సూర్య. ఇందుకోసం కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నాడు. అగరం ఫౌండేషన్ స్కూల్ కోసం తమ ఇంటినే ఉదారంగా ఇచ్చేసిన గొప్ప మనసు సూర్యది. తాజాగా ఈ అగరం ఫౌండేషన్ ప్రారంభమై 15 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా చెన్నైలో ఆదివారం సాయంత్రం ఒక గ్రాండ్ ఈవెంట్ నిర్వహించారు. సూర్యతో పాటు అతని భార్య జ్యోతిక, సోదరుడు కార్తీ, కమల్ హాసన్, డైరెక్టర్ వెట్రిమారన్ తదితరులు ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. అగరం ఫౌండేషన్ ద్వారా ఇప్పటిదాకా 8,000 మంది చదువు పూర్తి చేశారట. అందరూ డిగ్రీ పట్టాలు అందుకున్నారట. ఇందులో 1,800 మంది ఇంజనీర్లు ఉంటే డాక్టర్లైన వారి సంఖ్య 51. వీళ్ళందరూ అగరం నిర్వహించిన కార్యక్రమంలో స్టేజ్ మీదకు వచ్చారు. అగరం ఫౌండేషన్ తమ జీవితాలు ఎలా మలుపు తిప్పిందో చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా వీరిని చూసి హీరో సూర్య ఎమోషనల్ అయ్యారు. వేదిక పైనే కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. సూర్య చేస్తున్న గొప్ప పనికి అభిమానులు, నెటిజన్లు ప్రశంసల జల్లు కురిపిస్తూ ఉన్నారు.